హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నందమూరి బాలకృష్ణ అభిమానులకు శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన వార్త, అఖండ టూ రిలీజ్ డేట్ ఫిక్స్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ సినిమా విడుదలకు ముహూర్తం ఖరారైనట్లు చెప్పుకోవచ్చు. ఫిల్మ్ విడుదలకు మద్రాస్ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చెప్పుకోవచ్చు. ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు ప్రీమియర్ షోలు, రేపు ప్రేక్షకుల ముందుకి అఖండ టూ వివాదం అఖండ టూ విడుదలకు సిద్ధమైందని చెప్పుకోవచ్చు. వివాదం ముగియడంతో అఖండ టూ రిలీజ్కు లైన్ క్లియర్ అయినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఏపీ, తెలంగాణలోనూ ప్రీమియర్ షోలు నిర్వహించ నిర్వహించారు. అఖండ టూ టికెట్ ధరల పెంపునకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పినట్లు కూడా చెప్పుకోవచ్చు. సింగిల్ స్క్రీన్ల స్క్రీన్స్లలో రూపాయలు యాభై, మల్టీప్లెక్స్లో రూపాయలు వందకు పెంపునట్లు పెంచినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈ నెల పన్నెండు నుంచి పద్నాలుగు వరకు అమల్లో పెంచిన ధరలు. రేపు రాత్రి ఎనిమిది గంటలకు ప్రీమియర్ షోలు టికెట్ ధర రూపాయలు ఆరు వందలు పెరిగిన ఆదాయంలో ఇరవై శాతం కార్మికుల సంక్షేమానికి ఇవ్వాలని ప్రభుత్వం స్పష్టం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమా విడుదలపై క్లియర్ క్లారిటీ వచ్చినందున దీంతో అభిమానులలో, ఫ్యాన్స్లో మళ్ళీ ఉత్సాహం నెలకొందని చెప్పుకోవచ్చు. అభిమానులు రచ్చరచ్చ చేస్తున్నట్లు కూడా సమాచారం వచ్చింది. అభిమానులు థియేటర్ల దగ్గర రచ్చరచ్చ చేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఇక నేడు ప్రీమియర్ షోలు విడుదలకై అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూసినట్లు కూడా చెప్పుకోవచ్చు. రేపు విడుదల ఖరారు కాబట్టి అభిమానులు ఎంతో ఉత్సాహంగా చిందులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక బాలయ్య అభిమానులకు గుడ్ న్యూస్గా తెలుస్తుంది. ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న అఖండ టూ విడుదల డేట్ ఫిక్స్ అవ్వగానే ఫ్యాన్స్లో ఉత్సాహం నెలకొన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల బాలయ్య అభిమానులకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూ చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా మన ఛానల్ని చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా కొన్ని ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు ఈ సమాచారం చెప్తుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలు వ్యక్తపరుస్తూ ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ, నోటిఫికేషన్ రూపంలో కానీ సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోక భూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో అందించే అవకాశం ఉంటుంది. కావున బాలయ్య అభిమానులు ఎవరైనా ఉంటే, బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ అభిమానులందరూ మన ఛానల్ని చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అభిమానులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.